ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయం ఆరోగ్య ఆంధ్రాలో భాగంగా సుజనా ఫౌండేషన్ మరియు ఎన్ఆర్ఐ ఎడ్యుకేషన్ సొసైటీ వారి సహకారంతో మనిషి మర్చిపోతున్న నడకను మళ్లీ గుర్తు చేయడానికి, నడక యొక్క ప్రాముఖ్యతను మరియు అవగాహన కల్పించడానికి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో పదిహేడవ గుంటూరు నడక పోటీలు విద్యానగర్ ఎన్ఆర్ఐ ఇండియన్ స్ప్రింగ్ స్కూల్ నుండి జరిగే టెన్ కే వాక్ కార్యక్రమంలో పాల్గొని గుంటూరు జిల్లా సంకల్పం అనే పోస్టర్ ని ఆవిష్కరించారు. అనంతరం ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక టెన్ కే వాక్ ని నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు మరియు ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొని మాట్లాడారు.
And health for Guntur people అనే కాన్సెప్ట్తో గత పదహారు సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు ఆలపాటి రాజా గారి లీడర్షిప్తో జరుగుతూ ఉన్నది. చాలా మంచి శుభపరిణామం. దీంతోపాటు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా స్పాన్సర్ చేస్తున్నారంటే ఈసారి సుజనా ఫౌండేషన్ కూడా స్పాన్సర్ చేసింది. ఇది not only health for themselves, ఇది no to pub culture, no to drug culture అనే కాన్సెప్ట్ని కూడా బాగా పెంపొందిస్తున్నారు. చాలా అవసరం అది. ఎందుకంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి విరుద్ధంగా వెస్టర్నైజేషన్ దిశలో ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీని వాడుకొని పిల్లలందరూ చాలా పాడైపోతున్నారని, అలా కాకుండా ఉండటానికి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ఉంటే మరీ మంచిది. ఎందుకంటే వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని రిమైండ్ చేసే విధంగా ఉంటుంది. ఇది మెసేజ్ టు the parents కూడా. ఈగల్ సంస్థ వాళ్ళు కూడా ఈగ కన్ను వేసి పైన చూస్తున్నప్పటికీ వాళ్ళు కేవలం దాన్ని పర్యవేక్షించగలరు, కానీ రియల్గా ఆపాలి అని అంటే ఆ డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరి కుటుంబాల నుంచి, పిల్లల దగ్గర నుంచి చేయవలసిన అవసరం ఉంది. పేరెంట్స్ ఎక్కువ బాధ్యత తీసుకోవాలి, స్టూ టీచర్స్తో పాటు స్కూళ్ళతో పాటు కూడా అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేస్తే బాగా జరుగుద్దని చెప్పి నా అభిప్రాయం. అదే కమ్యూనికేట్ చేసాం. ఆర్గనైజ్ చేసే వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. Thank you.
ఇది పదిహేడోసారి Health for Guntur, Walk for Guntur. పదిహేడోసారి ప్రత్యేకత ఏంటంటే డ్రగ్స్ వద్దు బ్రో. ఈగల్ టీం వారు కూడా ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి సమాజ రక్షణ, శాంతి భద్రతలో కాపాడుకోవాలి అంటే ఈ డ్రగ్స్ అనేది యువరక్తాన్ని నిర్వీర్యం చేస్తుంది. యువరక్తం నిర్వీర్యం కాకుండా చూడాలి అంటే ఈ డ్రగ్స్ని, నార్కోటిక్స్ ఇవన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి. వీటిని సమాజపరంగా సమాజంలో ఉండే యువతకి దీనివల్ల జరిగే నష్టాల్ని, దీనివల్ల జరిగే దుష్పరిమాణ పరిణామాలని వీటిలన్నింటినీ కూడా తెలియజెప్పాలనేది ఈరోజు ధ్యేయంగా పెట్టుకొని ఈవెంట్లో వాళ్ళు కూడా సహకరించడం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా పెద్దలందరూ కృష్ణదేవరాయలు గారు కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మేజర్ స్పాన్సర్ అయినటువంటి సుజనా చౌదరి గారు, అదేవిధంగా ఆది నుంచి రెండు వేల ఇరవై ఇరవై రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఈ కార్యక్రమానికి ఫస్ట్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో ఎంవి రావు గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాలు పంచుకొని స్పాన్సర్ చేయడమే కాకుండా చాలామంది స్పాన్సర్స్ ఈరోజు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దీంతోపాటు ఈ కార్యక్రమంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, సత్తెనపల్లి శాసనసభ్యులు లక్ష్మణ్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు, అనేక మంది ప్రజాప్రతినిధులు ఆనందబాబు గారు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడమే కాకుండా పెద్ద ఎత్తున స్పాన్సర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయటము, ఈవెంట్లో కూడా వాళ్ళు వాక్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ప్రతి పార్టిసిపెంట్కి కూడా ఎవరైతే కంప్లీట్ చేశారో చాలా హాస్పిటల్స్ కొంత డిస్కౌంట్ ఇస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కొంతమంది కొన్ని రకాలుగా షాపింగ్ మాల్స్ వీళ్ళందరూ కూడా ఒక సంవత్సరం పాటు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని డిస్కౌంట్ చేస్తూ ఉన్నారు. కొందరు డ్రింకింగ్ వాటర్ సప్లై చేశారు. వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈవెంట్లో ఎవరైతే పార్టిసిపేషన్ చేసి ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారో, ఈవెంట్లో పాల్గొన్నటువంటి వాక్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి టెన్ కే వాక్ తరఫున, ఈ ఈవెంట్ తరఫున ధన్యవాదాలు.